ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మనం శబరి గురించి చెప్పుకుందాం. చిన్న పాయింట్. శబరి మాతంగ మహర్షి ఆశ్రమంకి వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు గురుగారి దగ్గరికి వస్తుంది. ఆయన చెప్తారు, శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడు ఇద్దరు వస్తారు మన ఆశ్రమంకి, నీవు వచ్చాక వాళ్ళకి సేవ చేసుకో, మేము వైకుంఠంకి వెళ్తున్నాము అని చెప్పి ఆయన మిగతా శిష్యులతో వెళ్ళిపోతారు. సరే గురువు గారు అని ప్రణామాలు చెప్పి ఉంటారు. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆశ్రమం శుభ్రం చేయడం, రెండు మాలలు తయారు చేయడం, ఒక పళ్ళెము చెంబుతో నీరు పెట్టుకోవడం, కూర్చోవడం, అలాగా రోజు చేసి ఎన్ని సంవత్సరాలు చేస్తే ఆమెకి తొంభై ఏళ్ల వయసు వచ్చేసింది. తొంభై ఏళ్ల వయసు వచ్చినంత వరకు చేసి అప్పుడు వచ్చారు శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడు. ఇద్దరికి పాదాలు కడిగి ఆ మాల వేసి ఆమె పళ్ళుతో మనకి అదంతా తెలిసిందే. ఈ తొంభై ఏళ్ళలో ఏనాడు ఆమె ఒక్కరోజు కూడా ఈరోజు రాలేదు కదా, రేపు వస్తారో రారు చూద్దాంలే వచ్చినప్పుడు, ఈ పూట నేను రెస్ట్ తీసుకుంటాను ఎందుకులే ఎదురు చూ ఏనాడు అది అనుకోలేదండి. ఒక్కటే ఆమె బ్రెయిన్లో పెట్టుకుంది, గురువు చెప్పారు, నా గురువు నాకు చెప్పారు, రామ లక్ష్మణులు ఇద్దరూ వస్తారు సేవ చేసుకొని వైకుంఠంకి రా అని చెప్పారు, కాబట్టి నా గురువు చెప్పింది నేను పాటిస్తాను అని చెప్పి ఇప్పుడు ఐదు సంవత్సరాల వయసు నుంచి తొంభై ఏళ్ళ వయసు వచ్చినంత వరకు చేసింది, చూసింది. ఇది ఎక్కడ ఏనాడు విడిచిపెట్టి. అదే గురువు పట్ల ఉన్న భక్తి, శరణాగతి, విశ్వాసం. విశ్వాసం అదే. ఏ రోజు ఆ విశ్వాసాన్ని నాకు తుడిచిపెట్టలేదు. అన్ని సంవత్సరాలు ఎదురు చూడగలమండి? రెండు రోజులు తర్వాత మూడో రోజు చూసుకుందాం వచ్చాక అప్పుడు చేసుకుందాం. కానీ అలా కాకుండా రోజు చేసింది. ఆ వయసు సహకరించకపోయినా చేసింది. అది గురువు పట్ల ఉన్న శరణ. ఫస్ట్ నమ్మకం ఉండాలండి. గురువు ఏదైనా చెప్పాడు అని అంటే అది సత్యం, దానికి నువ్వు కట్టుబడి ఉండాలి, ఉండాలి, ఉండాలి. అది శబరి చేసింది. తర్వాత ఇంకొక కథ, ఒక అడవిలో మూడు చెట్లు ఉన్నాయండి. మూడు చెట్లకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోరిక ఉంది. ఒక చెట్టుకి ప్రపంచం అంతా తిరగాలని కోరిక, రెండో దానికి బంగారు నగలు ధరించాలని కోరిక, మూడవ చెట్టుకి ఆధ్యాత్మికంగా భగవంతుడు, ఆధ్యాత్మిక కోరిక, నిరంతరం భగవంతుడి దగ్గర ఉండాలని కోరిక. మూడింటికి మూడు. ఒకరోజు అడవిలో ఆ మూడు చెట్లు నరికేశారు. మొదటి చెట్టుకి ప్రపంచం అంతా తిరగాలన్న కోరుకున్న చెట్టు పడవలా తయారు చేశారు. పడవ.
రెండవ చెట్టుకి బంగారు నగలు తయారు చేయ తొడుక్కోవాలని ఉంది కదా, అది ఒక బంగారం పెట్టే నగలు పెట్టిగా తయారయ్యింది. మూడవ దానికి ఆధ్యాత్మిక గురు భగవంతుడితో ధనవంతుల ఇంట్లో పూజా మందిరంగా చెక్కారు. చాలా ఏళ్ళు అది ఆ మొదటి పడవ ఆ నది నుంచి ఈ నదికి సముద్ర ప్రపంచం అంతా తిరుగుతూ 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 ఆనందపడుతుంది. రెండోది ధనవంతుల ఇంట్లో బంగారు పెట్ట నగలు వజ్రాలు అన్నీ దాని నిండా నిండిపోయినాయి, అది ఆనందాన్ని పొందుతుంది. ఇది రోజు భగవంతుడు ధని సంతానంలో ఉన్నాడు చక్కగా పూజా మందిరంలో, ఇది పొందుతుంది. కొన్నాళ్ళకి పెద్ద గాలి వాన వచ్చి ఆ పడవ విరిగిపోయిందండి. ఈ ధనవంతుడి ఇంట్లో పెట్టుంది కదా, దొంగలు ఇంట్లో పడి ఆ పెట్టె ఇరగ్గొట్టేసి డబ్బు పట్టుకెళ్ళిపోయారు. కానీ ఇది మాత్రం ఇక్కడ చెక్కు చెదరకుండా పూజలు అందుకుంటుంది. అంటే మొదటి దానికి అశాశ్వతమైన కోరిక పోయింది, రెండోది అశాశ్వతమైన కోరిక పోయింది, ఇది శాశ్వతమైనది. ఎందుకు? భగవంతుడిని కోరుకున్నది, ఇంకేం కోరుకోలేదు. అల్పమైన చిన్న చిన్న కోరికలు ఆ తృప్తినిచ్చే కోరుకోలేదు, శాశ్వతమైన భగవంతుడిని కోరుకుంది కాబట్టి నిత్యం పూజలు అందుకుంటూనే ఉన్నదండి. అలాగే ఆధ్యాత్మికమే శాశ్వతం. ప్రాపంచం ఎప్పుడు అశాశ్వతే. నువ్వు ప్రాపంచ కోరికలు ఏవి కోరినా, నువ్వు కోటి రూపాయలు అడుగు భగవంతుడు ఇస్తాడు. ఎన్ని పూజలు చేస్తావు, ఏం చేస్తావు చెయ్యి, కోటి రూపాయలు నాకు కావాలి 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 ఆయన అడిగి ఇచ్చేస్తాడు. ఎన్ని రోజులు ఉంటుందండి? ఎన్ని రోజులు ఉంటుంది అది? ఎన్ని రోజులు నువ్వు దాన్ని దాయగలవు? ఎంతవరకు నీ స్థాయి నిలబెట్టుకోగలవు? ఏదో ఒక రోజు మళ్ళీ కింద పడిపోతావు. అది ప్రాపంచిక కోరికలు అండి, అవి ఏమి శాశ్వతం కాదు. భగవంతుడిని పట్టుకోవడమే శాశ్వతమైన కోరిక. శరణాగతితో ఆయన్ని పట్టుకోవడమే శాశ్వతం. అయితే ఎలా ఆయన్ని పట్టుకోవాలి? ఆధ్యాత్మికం అంటే ఏంటంటే, మళ్ళీ నేను ముందుకు వస్తా. ఆధ్యాత్మికత అంటే భక్తి నుంచి మొదలయ్యి ధ్యానం, చివరిది ధ్యానం, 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 చివరిది ధ్యానమే. నువ్వు భక్తి దగ్గర ఆగిపో, భక్తి దగ్గర మాత్రం ఆగిపోకుండా చాలా మంది అక్కడ ఆగిపోతున్నారు. భక్తి చేస్తున్నాం, స్తోత్రాలు చదువుతున్నాం, జపం, ధ్యానం హైయెస్ట్ లాస్ట్. అది నువ్వు చేస్తేనే అది చెయ్యాలి అని అంటే గురువులు వస్తున్నారు, మనకు చెప్తున్నారు అనుకోండి. ఎంతమంది మహానుభావులు వస్తారు, మనకి ఈ మాట చెప్తారు, మేము సాధన చేసాం, ఇన్ని సంవత్సరాలు చేసాము, ఆ అనుభూతిని పొందాము, భగవంతుని సాక్షాత్కారం పొందాము, మీరు కూడా పొందొచ్చు, ఇలా చెయ్యండి సాధన అని వాళ్ళు చెప్తారు. ఆ రోజు చెవులు నిక్కబొడిచి వింటాము, అన్నీ చేస్తాం, వాళ్ళు వెళ్తారు, ఇలా మనం ఇంటికి వెళ్తా అయిపోతుంది. అది అక్కడే వదిలేసి అక్కడే ఇచ్చేసి వదిలేస్తున్నామండి. శబరిలా ఉండాలి. గురువు చెప్పాడంటే అది సత్యం. మన జీవితంలో మూడు ఉండాలండి. గురువు వచ్చి రాగానే చెప్పగానే శ్రవణం, మననం, నిధిధ్యాస. గురువు చెప్పాడు విన్నావు, శ్రవణం అది. ఇంటికి వచ్చి చింతన చెయ్యాలి. నిజంగా ఆయన చెప్పాడు కదా భగవత్ సాక్షాత్కారం పొందొచ్చు అని, అవునా కాదా? చింతన చెయ్యి, ఆలోచన చెయ్యి. నిధిధ్యాస అంటే నువ్వు సాధన చేసి అనుభవపూర్వకంగా పొందిందని నిధిధ్యాస అంటారు అన్నమాట.
ఎప్పుడైతే నువ్వు సాధన చేస్తావో, ఆయన ఏం చెప్పాడో దాన్ని చేస్తావో, దాన్ని అనుభవపూర్వకంగా పొందుతావు. అప్పుడు నీకు తెలుస్తుంది ఆధ్యాత్మికమే శాశ్వతం, ప్రాపంచకం అంతా కనబడేదంతా మాయ. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, ఏది నిలబడదండి. భూమి కూడా ఉంటుంది లేదని కూడా చెప్పలేదు. ఇదేది సార్, ఎందుకంటే సృష్టి చేశాడు ఆయన, మళ్ళీ సృష్టి అంతా పోతుంది. ఆయన అనుకుంటే సృష్టి అంతా అయిపోతుంది. ఆత్మ ఒక్కటే శాశ్వతం, చైతన్యం ఒక్కటే శాశ్వతం. అదే చెప్పాడు భగవద్గీతలోని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి, అహమాత్మ గుడాకేశ స్వయం అహమాత్మ గుడాకేశ మర్చిపోయాను, అయ అహమాత్మ గుడాకేశ అహమాదిత్య మధ్యంచ భూతానమంత యాచ సంథింగ్ ఏదో మర్చిపోయానండి. అంటే నేను ఆదిలోని ఉన్నాను, మధ్యలోని ఉన్నాను, అంతంలోని ఉన్నాను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు చెప్తాడు అర్జున అనేసి. అలాగా ఆత్మ, నేను ఒక చైతన్యాన్ని, నీవు కూడా చైతన్యం, అది ఎప్పుడు శాశ్వతంగానే ఉంటుంది, చైతన్యం నశించది. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లాది అంచైప నశోషైతే మారుతః. అర్జున, ఈ ఆత్మని ఏమీ చెయ్యలేవు, అగ్ని దహించలేదు, ఆ కాల్చలేదు, వాయు ఎండబెట్టలేదు, నీరు తడుపునో లేదు, ఏమీ చెయ్యలేదు. ఈ శరీరం పంచభూతాలతో తయారైంది, పాంచజనిక దేహం, దీన్ని అగ్ని కాల్చను గలదు, నీరు తడపను గలదు, వాయు ఎండబెట్టగలదు, అన్ని శస్త్రాలు ఛేదించగలవు, చంపగలవు, కానీ ఆత్మనేమి చెయ్యలేవు. అదే శాశ్వతం, అదే చైతన్యము. నేను ఒక చైతన్యాన్ని, నీవు కూడా చైతన్యమే. ఈ కనబడేదంతా మాయ, ఇది నశిస్తుంది, కానీ నువ్వు ఎప్పటికీ నశించు, నేను ఎప్పటికీ నశించను. మరి మనందరం కూడా అండి ఈ శరీరాలు నశిస్తాయండి, లోపల నాశ శాశ్వతంగా ఉంటుంది, అతనికి నాశనమే లేనిది. ఇక్కడైపోతే ఇంకో లోకంకి వెళ్తావు, అదైపోతే ఇంకో లోకంకి వెళ్తావు, మళ్ళీ నీ కర్మలను చూసుకొని మళ్ళీ భూమి మీదకి వస్తుంది. ఎందుకంటే కర్మలు దగ్ధం చేసుకునేది భూమి మీద మాత్రమే ఉంది, ఇంకే లోకం లేదు. మళ్ళీ ఇక్కడికే రావాలి, ఇక్కడే కర్మలు దగ్ధం చేసి నువ్వు ముక్తి మోక్షాన్ని పొందాలంటే ఇక్కడికే రావాలి. నీ పాప కర్మలన్నీ తొలగించుకోవాలి, మోక్షాన్ని పొందాలంటే భూమి మీదకే రావాలి, మళ్ళీ ఇక్కడికే వస్తావు. చైతన్యం చేసే పని అది. చావు పుట్టుక, పుట్టేవు మళ్ళీ చనిపోతా. ఈ మధ్యలో అంతా నానాటి బ్రతుకు నాటకమే, అంతా నాటకమే, ఇదేది శాశ్వతం కాదు. ఆ సత్యం తెలుసుకోవాలండి. అయితే చాలా చాలా కష్టమండి. బంధం అంత ఈజీ ఏం కాదు. అందుకే అక్కడ పెట్టాడు, ఇంకెక్కడా పెట్టలేదు, బంధాల్లోనే పెట్టాడు మనిషిని. ఎందుకంటే అంత ఈజీ కాదు. నీ కొడుకు నీ కళ్ళ ముందు ఏడుస్తూ నువ్వు బాధపడకుండా ఉండగలవా? ఎంత కష్టం అది. కానీ ఉండగలగే స్థితి రావాలి. అది ఎంత కష్టం. కొడుకు ఏదైనా అయ్యింది, వాడి కర్మ అది, వాడు రాసుకొచ్చాడు, అనుభవిస్తాడు అని తల్లి అనుకోగలదా? అనుకోలేదు, చాలా కష్టం. కానీ అనుకునే స్థితి నీకు రావాలి. వాడి కర్మ, వాడి జన్మ రాసుకొచ్చాడు, అది అనుభవిస్తాడు. కాకపోతే భగవంతుడు వాడికి తగ్గించు, అది తట్టుకునే శక్తి అంతే. నా కర్మ నేను రాసుకొచ్చాను, భగవంతుడా నాకు ఆ శక్తిని తట్టుకునే శక్తిని అంతే. అది మాత్రమే మనం అడగాలి.
పూర్తిగా కష్టం వస్తే మాత్రం పూర్తిగా కష్టం పోవాలని మాత్రం భగవంతుడిని ఎవరు అడగండి. నీకు కష్టం వచ్చిందంటే నీ కర్మ పోతుందని అర్థం, గుర్తుంచుకోండి. కర్మ పోతుంది. ఈ జన్మ నువ్వు వద్దు అని అడిగితే ఆయన తీసేస్తాడండి. నాకు ఈ కష్టం వద్దు, నేను భరించలేకపోతున్నానంటే తీసేస్తాడు. మళ్ళీ వచ్చే జన్మ నువ్వు తెచ్చుకోవాలమ్మా, అది అనుభవించాలి. అది అనుభవించినందుకు నువ్వు భూమి మీదకే రావాలి. మరి ఎందుకు వద్దని అంటావు? ఎన్ని జన్మలు నువ్వు దాన్ని మోయకంటూ ఉంటావు? అప్పుడు నువ్వు అడగాల్సింది అది వద్దు కాదు, దాన్ని భరించే శక్తి నాకు ఇయ్యవయ్యా అని అడగాలి. దాన్ని భరించే శక్తి నీకుంటే కర్మను తట్టుకుంటే ఈ జన్మలోనే అయిపోయిందిగా, ఇంకా వచ్చే జన్మ అనుభవించాల్సిన ఇంకా ఉన్నాయి. అప్పుడు ఆడి సంగతి. ఈ జన్మ తెచ్చుకుని ఈ జన్మ అనుభవించేయాలి, వద్దు అని అనకూడదు. కష్టం వద్దనే అడగకూడదు. అన్ని సుఖాలు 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 ఆనందం అంటే మరి కష్టం వద్దు అనుకుంటే ఎలా అవుతుంది? కర్మలు ఎలా పోతాయి? ఆనందాన్ని కోరుకోకూడదండి, కష్టాన్ని కూడా కోరుకోవాలి. ఆ కర్మలు పోవాలి. అవి ఎప్పుడు పోతాయో నీకు జన్మలు తగ్గిపోతాయి. కష్టం పోతుంది, వస్తుంది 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 అంటే చాలా మంది ఒకసారి చూడండి, చాలా కొంతమంది ఒక ప్రాబ్లం వచ్చింది అని అనగానే అది క్లియర్ అయ్యేలోపు ఇంకోటి వచ్చి పడిపోతుంది, అది క్లియర్ అయ్యేలోపు ఇంకోటి పడి వాళ్ళ బుర్ర పనిచేయదు, బాధపడిపోతుంటారు. ఇదేంటి ఇన్ని సమస్యలు, ఇదేంటి ఇన్ని సమస్యలు అంటే అది ఆత్మ చాలా ధైర్యం ఉన్న ఆత్మ అని అర్థం అండి. భూమి మీదకి వచ్చి మనం మనం మర్చిపోతాం, కానీ పైలోకాల్లో నువ్వు రాసుకుంటావు, నా కర్మలు వేరంగా తగ్గిపోవాలి, నా జన్మలు వేరంగా తగ్గిపోవాలి అంటే నేను ఇవన్నీ అనుభవించేస్తానని నువ్వు అక్కడ రాసుకొని ఇక్కడికి వచ్చావు. అందుకే నీకు నువ్వు తెచ్చుకునేవి అవన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. అందుకే చెప్తా, కర్మ వచ్చింది అంటే బాధపడకండి, భయపడకండి, అది మనం తెచ్చుకునేదే. దాన్ని ఎదుర్కొనే శక్తి భగవంతుడిని అడగాలి. రావాలి అని అంటే నీ ఆత్మశక్తిని పెంచుకో. నీ ఆత్మశక్తిని నువ్వు పెంచుకున్నావా ఎంతటి కష్టమైనా ఈ ధైర్యంగా ఎదుర్కొంటావు. ఎందుకు అని అంటే నీవు ఆత్మ అని తెలిసిపోయి కర్మ అని తెలిసిపోయిన తర్వాత నీకు వచ్చేదంతా ధైర్యమే. ఏది వచ్చినా నిజమేగా. ఏ జన్మలో ఒక వ్యక్తి నేను బాధ పెడుతున్నారంటే గుర్తుంచుకోండమ్మా, ఏ జన్మలో నువ్వు బాధ పెట్టావు, నువ్వు బాధ పెట్టావు. కొంతమంది అంటారు నేను వాళ్ళు ఊసాను వాళ్ళు జోలు, కానీ ఇరవై నాలుగు గంటలు నన్నే తిట్టుకొని ఉంటుంది ఏంటి? నువ్వు తిట్టావుగా ఒక జన్మలో, నువ్వు చేసావు, ఈ జన్మలో అది రివెంజ్ పోతుంది. అప్పుడు నువ్వు అనుకో, ఆహా కర్మ పోతుంది, కర్మ పోతుంది, తీసుకుంటుంది, నా కర్మ పోతుందని ప్రశాంతం అయిపోయింది. లేదా అనుకున్నారా నీ బుర్ర చెడిపోద్ది. ఇరవై నాలుగు గంటలు నన్నే అంటుంది నన్నే అంటే ఆవిడ ఒకసారి తిట్టచ్చు కానీ నువ్వు పదిసార్లు తలుచుకుంటావు తెలుసా, ఎవరు ఆరోగ్యం పోతుంది ఇప్పుడు? ఆవిడ ఒకసారి అన్నది నేను, నువ్వు రోజు పది సార్లు తలుచుకుంటున్నావు, ఆరోగ్యం ఎవరిది పోతుంది? మనదే పోతుంది. కర్మ అది. ఆహా ఎప్పుడో చేసి ఉంటానులే సర్లే, మనసుకి చెప్పాలండి ఇవన్నీ, మనసుని సా సాంత్వన పరిచేయాలి, లేకపోతే పదిసార్లు మనం రెచ్చగొడుతుంది. దానికి ఆ మాట చెప్పేస్తారు, మనసుకి ఆ మాట చెప్పేసుకుంటే అయ్యో లేదు నువ్వెప్పుడు చేయలేదు, ఆవిడే ఈ జన్మలో నేను బాధపడుతుందా, భగవంతుడికి వదిలే విషయం.
ఆయన చూసుకుంటాడు, ఆయన నిజంగా చూసుకుంటాడు. నువ్వు కొడితే చిన్న దెబ్బ, ఆయన కొడితే తట్టుకోలేని దెబ్బ. కాబట్టి అప్పుడు భగవంతుడికి వదిలేయాలి. భగవంతుడు నేను ఏ జన్మలో ఆవిడ బాధ పెట్టుంటే సరే నేను అనుభవించేస్తాను, నేను ఎప్పుడు నిజంగా ఆవిడ బాధ పెట్టలేదు ఏ జన్మలో, ఆవిడే ఈ జన్మలో నన్ను బాధ పెడుతుందా, దానికి శిక్ష నువ్వే వేసి అది ఆవిడ అనుభవిస్తుంది. ఈ రెండు అనుకోండి అమ్మ, ప్రశాంత పడిపోతారు. ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంతంగా ఉండాలి. తెల్లవారులేసి మన కుటుంబ బాధ్యతలు మనం చేసుకుని మిగతా సమయం అంతా కూడా భగవంతుడు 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 భగవంతుడు. ఈ జీవుడు భూమి మీదకి వచ్చాడు, మళ్ళీ తిరిగి ఈ ఆత్మ ఆ పరమాత్మలో కలిసిపోవాలి, ఈ చైతన్యం వెళ్ళిపోవాలి. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి. నేను నిన్న ఒక ఇంటర్వ్యూ చూశాను, ఒక ఆవిడది ఒక పాయింట్ చాలా బాగా చెప్పింది ఆవిడ. సాలిపురుగు చూసి నేర్చుకుందట ఆవిడ. ఇందులోకి వచ్చాక సాలిపురుగు ఇలా ఇలా గూడు కట్టుకొని వెళ్తుంది కదా, అలా రౌండ్ మొత్తం పైకి. ఇప్పుడు అది మళ్ళీ వెనక్కి రావాలి అని అంటే అవన్నీ లింక్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఈ జీవుడు కూడా ఆవిడ ఎంత సత్యం తెలుసుకుందో చూడు. ఈ జీవుడు చైతన్యం నుంచి వచ్చాడు, ఎన్ని జన్మలు ఎత్తాడు ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ చైతన్యం వెళ్ళాలి అంటే నువ్వు ఈ జన్మలన్నీ లింక్ వదిలించుకుంటే, అంటే భవబంధాలన్నీ నువ్వు వదిలించుకుంటే కానీ చైతన్యంలో కలలేవు. పెద్ద సత్యం. ఆ లింక్ నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళాలన్నమాట. ఈ భవబంధాలు ఏవి శాశ్వతం కాదురా నాయన. ఈ జీవుడు భూమి మీదకి వచ్చింది కర్మలు అనుభవించి కర్మలు, భర్త భార్య పిల్లలు రుణాల బంధం వచ్చారు, రుణం తీరుస్తున్నావు, నువ్వు మళ్ళీ బంధంలో ఎందుకు ఇరుక్కుంటున్నావు? రుణం తీరుస్తున్నావు. వాళ్ళిద్దరిని చదివించడం, వాళ్ళకి తిండి పెట్టడం, అదంతా మీ ఇద్దరు కలిసి ఎప్పుడో వాళ్ళకి బాకీ ఉన్నారు. మీ ఇద్దరు భార్యాభర్త అయ్యారు, వాళ్ళ పిల్లల కింద వచ్చారు. వాళ్ళకి తీర్చేస్తున్నావు అప్పు. వాళ్ళు కూడా మనకు బాకీ ఉన్నారనుకో, ఉద్యోగం సంపాదించి మనకి కింద పడేస్తారు, క్లియర్ అయిపోతుంది. మరి నువ్వు బంధంలో ఎందుకు ఇరుక్కుంటున్నావు? అయితే వద్దా వాళ్ళతో ఉండండి, ప్రేమగా ఉండండి, చక్కగా ఉండండి. కానీ జీవుడు మరణించిన మరుక్షణం మాత్రం ఇక్కడ ఉండకూడదు. అది పెద్ద సత్యం తెలుసుకోండి. మరణించిన మరుక్షణం నేను ఒక చైతన్యం, ఈ భూమి మీద శరీరం తీసుకొని వచ్చా, ఈ పని మీద వచ్చా, నా పని అయిపోయింది, నా పాత్ర అయిపోయింది సినిమాలోనే, నాకు ఎండ్ కార్డు పడేశారు, సో అయిపోయింది, వెళ్ళిపోవడమే. మరి ఇంక ఇక్కడ ఎదురు చూడకూడదు. నెక్స్ట్ నా పాత్ర ఎక్కడ, అక్కడికి రెడీ అయిపోవాలి. నెక్స్ట్ ఎక్కడ నా పాత్ర అది ప్రిపేర్ చేసుకోవాలంటే ఇప్పుడు వెళ్ళిపోయి నా గర్భం నుంచి ఏం చేసుకొని వచ్చావు అదంతా చూసుకోవాలి, మళ్ళీ కర్మ రాసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ సినిమాకి రెడీ అయిపోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. భవబంధాల్లో ఇరుక్కుంటే మాత్రం భగవంతుడిని చేరుకోలేము. అవి పక్కన పెడితేనే భగవంతుడిని చేరగలరు. అది ఎంతవరకు మన బాధ్యత, బాధ్యత పిల్లల పట్ల, భర్త పట్ల, అత్తమామల పట్ల, కుటుంబం పట్ల ఉండేదంతా బాధ్యతే. అంత పట్ల ఉండండి. అది అయిపోయాక మన పదంతా మిగతాది భగవంతుడికే. భగవంతుడు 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 భగవంతుడు, ధ్యానం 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 ధ్యానం, ఇంకోటి వద్దు. పని అయిపోయిందా కళ్ళు మూసు కూర్చోండి. ఇది ముయ్యాలి, ఇది ముయ్యాలి, ఈ రెండు మూస్తే శక్తి లోపల ఉంటుంది, మీకు ఏ కర్మ ఉండదు. ఈ రెండు తెలిసినంతసేపు పనికి మాలిన చూస్తా, పనికి మాలిన మాట్లాడతాం. ఈ రెండు చాలు కర్మలు తెచ్చి పెట్టడానికి, ఇంకే ఆ రెండు మూసి ఆ రెండు మూసేస్తే ఏ సమస్య లేదు కదా. చక్కగా కళ్ళు మూసుకొని కూర్చుంది, ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు మ్యూజిక్ పెట్టుకోండి. సెల్లోని చక్కగా మెడిటేషన్ మ్యూజిక్ కొట్టండి. ఎందుకంటే మనసు అంత ఈజీగా లొంగదుగా, దాన్ని లొంగలేదు. వెంటనే ఏం చేయాలి, మెడిటేషన్ మ్యూజిక్ అని అంటే వచ్చేస్తుంది. ఆ మ్యూజిక్ పెడితే కళ్ళు మూసుకొని ఆ మ్యూజిక్ మీద మనసు పెట్టు. నువ్వు కళ్ళు మూసుకొని కూర్చోలేకపోతున్నావు, శ్వాసను గమనించలేకపోతున్నావు, కొత్తలో కష్టంగా ఉంటుంది, మ్యూజిక్ పెట్టేసుకో. మెడిటేషన్ మ్యూజిక్ అంటే వస్తుంది. ప్రశాంతమైంది పెట్టుకోండి, పదాలు వచ్చిన పాటలు వద్దు. మ్యూజిక్ పెట్టి స్లోగా వస్తుంది, అది పెట్టేయండి. చక్కగా కళ్ళు మూసుకొని కూర్చోండి, దాని మీద మనసు పెట్టండి, దాని మీద లగ్నం చేయండి. కూర్చొని కళ్ళు మూయడం వస్తుంది ముందు. ఆ తర్వాత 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 ఎప్పుడైతే కళ్ళు మూయడం కూర్చోవడం వచ్చిందో అప్పుడు మనసు నిలబడడం ప్రాక్టీస్ చేయండి. రాని వాళ్ళు మాత్రం మనసు నిలబెట్టండి అలా ముందు. అలా చేస్తేనే భగవంతుడిని చేరగలరు. ఈ జన్మ ఇప్పుడు ప్రయాణం మొదలు పెడదాం. ఎప్పుడు ఎంత సాధన చేస్తే అంత, ఎన్ని జన్మలు ఉన్నాయో మన చేతిలోనే ఉంది, భగవంతుడి చేతిలో ఏటి లేదు. సాధన అంటే నీ పని నీ చేతిలోనే ఉంది. నువ్వు ఎంత కష్టపడతావో అంత ప్రతిఫలం ఆయన దగ్గర నుంచి అందుకుంటావు. సాధన ఎంత చేస్తావో అంత దగ్గర అయిపోతావు. ఆయన చెప్పాడు నిజంగా మహానుభావుడు, పది అడుగులు నువ్వు వెయ్యిరా నాయన, మిగతా తొంభై అడుగులు నేను లోపలికి వెళ్ళిపోతానని చెప్పాడు. పది అడుగులు మహా కష్టం అండి చెప్తున్నాను, సులువు కాదు. ఈలోపు ఎన్ని తెచ్చి పెట్టాలి, అన్ని తెచ్చి పెడితే ఎన్ని రావాలని వస్తాయి. కానీ అన్నిటినీ ఫేస్ చేసి నువ్వే కావాలి నాకు, నువ్వు తప్ప ఇంకేమీ వద్దు అని నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో, పది అడుగు వేసావో అక్కడి నుంచి నీకు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈడ్చుకొని వెళ్ళిపోతాడండి ముందుకు. అది మాత్రం గుర్తు. కాకపోతే పది అడుగులు వేయడానికి ప్రయత్నం చేద్దాం, పది అడుగులు వేయడానికి ప్రయత్నం చేద్దాం. తొంభై అడుగులు ఆయన చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. అంటే మనం ఎంత ముందు మనం చెయ్యాలిగా, గాలిలో దీపం పెట్టి నువ్వు ఇదని అంటే దానికి ఏదైనా అడ్డు పెట్టాలి నువ్వు, అప్పుడు ఆయన కాపాడు. నువ్వేమి చేయకంటే ఆయన మీద అంటే నీ ప్రయత్నం నువ్వు చేయి, మిగతాది ఆయన మీద భారమే. అంటే మనం ఎంత చెయ్యాలి. కాబట్టి భక్తిని పూజతో పాటు ధ్యానాన్ని కూడా విడిచిపెట్టకండి. రోజు ఏ టైంలో కళ్ళు మూసుకొని కూర్చుంటే మీకు ఏ టైం అయినా పర్లేదు, దీనికి సమయం. ఇంకోటి కూడా చెప్తాను, దీనికి స్నానం పానం అవేమి అక్కర్లేదు. ఉదయం పడుకోలేకగానే చేసేసుకోవచ్చు, ఎలాంటి లేదు, దీనికి ఎలాంటి నియమాలు లేవు. ఇంకోటి కుర్చీలో కూర్చోవచ్చు హ్యాపీగాను, కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళల్లో వేళ్ళు పెట్టుకొని చెయ్యండి. లేదు సోఫాలో కూర్చుంటామంటే సోఫాలో, మంచం మీద కూడా కూర్చోవచ్చు. నడుము నొప్పి వస్తుందా దిండు పెట్టుకోండి. శరీరాన్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి, శరీరాన్ని ఇబ్బంది పెట్టద్దు అస్సలు. మంచం మీద కూర్చుంటారో చక్కగా కూర్చోండి. నాకు కాళ్ళు నొప్పి వస్తుందంటారా కాళ్ళు చాపేసుకోండి, కాళ్ళు చాపేసి కూడా కాళ్ళ మీద కాళ్ళు క్రాస్ చేసుకోండి, వేళ్ళలో వేళ్ళు మాత్రం పెట్టుకోండి. ఎలా కూర్చున్నా మీకు ఇష్టం అమ్మా, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలాగే కూర్చొని చెయ్యండి. ఇబ్బంది పడి చెయ్యి, బరువు పెట్టి ఏమీ అక్కర్లేదు. శరీరాన్ని నీట్గా పెట్టుకొని హ్యాపీ. ఏ వయసు వాళ్ళైనా చెయ్యొచ్చు. ఐదేళ్ల నుండి ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, వందేళ్ళైనా ఈ శరీరం ఎలా సహకరిస్తే ఎంతసేపు కలిస్తే వయసుతో సంబంధమే లేదు దీనికి. చక్కగా చేసుకోండి. శరీర శుద్ధి అక్కర్లేదు, మనసు శుద్ధి అయితే చాలు. భగవంతుని చేరుకోవడానికి మనసు శుద్ధి అయితే చాలు. ఆయన అదే కోరుకుంటాడు. ఇది ఈరోజు ఉంటుంది, పోద్ది, ఇది శాశ్వతం చైతన్యం, అది శుద్ధి అయిపోవాలి, ఆత్మశుద్ధి జరగాలి. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఆత్మశుద్ధి చేసుకోవాలి.
శరీర శుద్ధి అనేది ఎలాగో మనం రోజు చేస్తాం, ఆత్మను కూడా రోజు శుద్ధి చేయాలి. ఆత్మను శుద్ధి చేస్తేనే భగవంతుడు అందులో వచ్చి కూర్చోగలడు. ఇది ఇది కంపు కొడితే నువ్వు ఎంతసేపు బాత్రూమ్స్ దగ్గర నిలబడగలవు చెప్పు? మరి నీ లోపల అంత మలినం ఉంటే ఆయన మాత్రం ఎలా ఉండగలడు లోపల? నీ లోపల అంత మలినం ఉంటే ఆయన ఎలా ఉండగలడు లోపల? ఆయనకి ఇబ్బందిగానే ఉంటుంది లోపల. వీడేటి ఇంత చెడు ఆలోచనలతో చెడుతో ఉంటున్నాడు ఏటని లోపల ఆ జీవుడు బాధపడిపోతాడు అనమాట. అంటే నువ్వు ఎంత శుద్ధి అయిపోతుంటే ఆయన అంత చక్కగా లోపల హాయిగా ప్రశాంత, ఆయన ఎంత ప్రశాంతంగా ఉంటాడో నీ ముఖంలో అంత ప్రశాంతత వచ్చేస్తుంది, నీ మాటలో ప్రశాంతత, నీ నడవడికలో ప్రశాంతత వచ్చేస్తుంది, ఇవన్నీ వచ్చేస్తాయి హ్యాపీగా. అంటే అప్పుడు ఆయన లోపల ఉన్నాడు, చక్కగా చైతన్యం ఆనందంగా ఉందని నీకు తెలుస్తూ ఉంటుంది. మరి నీలో మార్పు అదే చూసుకో. ఒకప్పుడు నేను ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నా, ధ్యానం రాకముందు ఏంటి, ధ్యానం చేసిన తర్వాత ఏంటి, ఇవన్నీ చెక్ చేసుకోండి. కానీ దీన్ని మాత్రం చెయ్యండి, విడిచిపెట్టద్దు. జై గురుదేవ్. కృష్ణ. గురుగారి హారతి.
నిత్యా శ్రీరస్తు నిత్యమంగాని భవంతు. అమ్మా పడదు మేడం, మంచికోండి అమ్మా. మీరు చూడండి.
పెన్సిల్ పెన్సిల్.
ఏ?